Welcome to Siti Daily News. విద్యార్థులు బాగా చదివి మంచి ఉత్తీర్ణత సాధించాలని మంచిర్యాల ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ చక్రపాణి పేర్కొన్నారు. ఆదివారం లక్షెట్టిపేట ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన వార్షికోత్సవం మరియు జూనియర్ విద్యార్థులు, సీనియర్ విద్యార్థులకు ఇచ్చిన ఫేర్వెల్ పార్టీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. లక్షెట్టిపేట మోడల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదువుతున్న విద్యార్థులు అన్ని రంగాలలో ఉండటం గొప్ప విషయమని, తాను ఇక్కడ పనిచేసినప్పుడు మోడల్ డిగ్రీ కళాశాల స్థలం, బిల్డింగ్ నిర్మాణం తన హయాంలో జరిగిందని, 72 మంది విద్యార్థులు ప్రారంభమైన ఈ రోజు వేలాది మంది విద్యార్థులు ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదువుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. విద్యార్థులు మంచి చదువులు చదివి సమాజంలో ఉన్నత స్థానం సంపాదించి కళాశాలకు అలాగే తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కిషాన్ ఓజా పేర్కొన్నారు. కళాశాలలో చదువుతున్న విద్యార్థులు ఉత్తమ మార్కులు సాధించిన టాపర్లను అతిథులచే గోల్డ్ మెడల్స్, 1000 రూపాయల నగదును, అలాగే ప్రశంసా పత్రాలను అందజేశారు. కళాశాల విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో చెన్నూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ శ్రీదేవి, బెల్లంపల్లి డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ ప్రవీణ్ కుమార్, అలాగే లక్షెట్టిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ గంగన్న, ఎన్ఎస్ఎస్ అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
భగవతి సురభారతి తవ చరణౌ ప్రణమామః. జయ జయ హే భగవతి సురభారతి తవ చరణౌ ప్రణమామః. నాద బ్రహ్మమయి జయ వాగేశ్వరి, నాద బ్రహ్మమయి జయ వాగే.
ఈ farewell party first year, second year పిల్లలు కలిసి ఫైనల్ ఇయర్ పిల్లలకి ఇస్తున్నారు కనుక ముందు ఫస్ట్ ఇయర్కి చెందినటువంటి శైలజ వచ్చి సీనియర్ విద్యార్థులకి ఈ పార్టీ తరఫున welcome note చెప్పాల్సిందిగా కోరుతున్నాం. D Shailaja, BA first year.
Hi hello GDC Luxettipet, ఏంటమ్మా మీ ఎనర్జీ ఎక్కడ తగ్గిపోయినట్టు అనిపించట్లేదా? చప్పట్లు అందుకోండి గట్టిగా, వాగేశ్వరి కాలేజ్ వరకు మీ చప్పట్లు వినిపించాలి. ఏంటి ఎనర్జీ లేదా? లేదా? భగవతి సురభారతి తవ చరణౌ ప్రణమామః. జయ జయ హే భగవతి సురభారతి తవ చరణౌ ప్రణమామః. నాద బ్రహ్మమయి జయ వాగేశ్వరి, నాద బ్రహ్మమయి జయ వాగేశ్వరి, శరణం తే. లలిత కళామయి జ్ఞాన విభామయి వీణా.
Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. And thank you so much my dear seniors, మా విన్నపాన్ని మన్నించి మీరు ఫేర్వెల్కి ఒప్పుకున్నందుకు. మీరు
ముందుగా వేదికను అలంకరించిన
వాళ్ళకు ప్రతి విద్యార్థి మనసులో కూడా వారి యొక్క స్థానం చాలా చిరస్మరణీయం. టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క విద్యార్థి మనసులో చెరగని ముద్రగా ఉంటారు. వారు నిరంతరము విద్యార్థుల యొక్క వారి యొక్క ఉన్నతమైనటువంటి భవిష్యత్తు కోసం పాటుపడేటువంటి లెక్చరర్స్, నాన్ టీచింగ్ స్టాఫ్ ఉండడము కళాశాల అదృష్టం. జనరేటర్, ఆర్గనైజర్, డెస్ట్రాయర్, ఈ మూడులో ఉన్నటువంటి మొదటి అక్షరాన్ని కలపండి. జనరేటర్, ఆర్గనైజర్, డెస్ట్రాయర్, త్రిమూర్తుల్లాగా ఉన్నటువంటి ప్రిన్సిపాల్స్ ముగ్గురు, వారి యొక్క ఆశీస్సులు మీకున్నాయి. వారుంటే సరిపోదు కదా అని మా ఓజా సార్ గారు ఏం చేశారంటే సరస్వతీదేవిని ఆహ్వానించారు. ఇక ఇంతకంటే గొప్ప ఆశీర్వాదాలు మీకు, మీరు సంకల్పిస్తే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇంత గొప్ప ఆశీర్వాదాలు మీకు లభిస్తున్నాయి. కళాశాల 2008లో దివంగత మాజీ ముఖ్యమంత్రి గారు రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి కళాశాల ఇది. 2008లో మంచిర్యాలలో ప్రభుత్వ డిగ్రీ ఉమెన్స్ డిగ్రీ కాలేజీ, లక్షిట్పేటకు డిగ్రీ కాలేజీ అని శాంక్షన్ చేయడం జరిగింది.
ఈ కళాశాలకు సార్లు చెప్పినట్టుగా పునాది వేయడం అనేది ఏదైతే ఉందో 72 మంది విద్యార్థులతో జరిగింది. First year, second year, third year అన్నీ కలిపి 72 మంది విద్యార్థులు. ఈ 72 మంది విద్యార్థులను భుజం మీద పెట్టుకొని 12 కోట్ల రూపాయలకు అప్లై చేయడం జరిగింది. వాళ్ళు నవ్వనోడు లేడు ఆ ఇంటర్వ్యూకి పోతే.
Of the dais, non-teaching staff members, and my dear students, I welcome you all to this annual day celebrations. So really, and as Ganga said told that, okay, we were thinking just to celebrate the annual day, అంటే కాలేజ్ ఒక యాన్యువల్ డే చేస్తాం అనుకున్నాం, కానీ I felt very happy when I got a team of students coming from different streams and saying that, sir, we want to organize a farewell party for our seniors. So that shows the bonding, అంటే మీకు ఎంత అటాచ్మెంట్ ఉంది మీ సీనియర్స్ తో. So it was a very proud moment for us. And again the organization, మీరే ముందు వచ్చేసి సార్ మేము ఒక టీం ఫామ్ చేస్తాం సార్, మేము వర్క్స్ డివైడ్ చేసుకుంటాం sir. So it shows the leadership, అంటే మీరు ఎంత మెచ్యూర్ అయినారు ఇక్కడ కాలేజ్లో వచ్చేసి. So that's the thing we want. So next, as a formality, I will be speaking something about the developments of the college. So year 2023-24 was a prosperous year for our college. So in the beginning, we got very good admissions. We were at 434 admissions this year in UG, and we got 90 admissions in PG. And apart from this, we got 30 admissions in the ITEP, Integrated Teacher Education Program. So it was a good beginning, and the major achievement, or what's a, we were very fortunate to get the integrated B.Ed education program in the college. So we know the prestige of this program. So if you see in the entire Telangana state, it's the only degree college which got this course. So that's the blessings on this college. Next, other achievements, when I come to faculty achievements, we were able to publish about 23 papers in international and national journals. And student progression, if you see the student progression, 50 of our students got their admissions in universities and university colleges and private colleges in different streams. Yeah, last year, this year is the last year outgoing batch. So again, there was a girl student who went to IIT Madras for doing MSc Chemistry. Yeah. So then regarding other achievements,